తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ ఉద్యోగులకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Telangana Anganwadi Teachers and Helpers Union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నిన్న మార్చి 2వ తేదీన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగుల్ని దొంగలుగా చిత్రీకరిస్తూ అంగన్వాడీ కేంద్రాలలో సీసీ కెమెరాలు పెట్టాలని, బయోమెట్రిక్ పెట్టాలని నిర్ణయాన్ని చేసింది. ఈ నిర్ణయాన్ని అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం చేయాల్సింది సీసీ కెమెరాలు, బయోమెట్రిక్ కాదు. ప్రభుత్వం ఏం చేయాలంటే icdsకు బడ్జెట్ పెంచి ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల్లో మౌలిక వసతులు కల్పించాలి, నాణ్యమైన పోషకాహారం అందించాలి. అసలు ఏమేమి సౌకర్యాలు లేవు, ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి, దాని మీద, ఆ అంశాల మీద ప్రభుత్వం చర్చ చేయాలి. కానీ ఆ అంశాల మీద ప్రభుత్వం చర్చ చేయలేదు. రెండోది, ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల్లో అంగన్వాడీ టీచరు, హెల్పరు గత 48 సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు. వాళ్ళకు మరి జీతాలు ఏంటిది, పర్మనెంట్ ఏంటిది, పిఎఫ్ ఏంటిది, ఈఎస్ఐ ఏంటిది, ఉద్యోగ భద్రత ఏంటిది, అసలు వాళ్ళకు వచ్చే జీతం ఏంటి, టీఏడిఏలు ఏంటివి, అట్లాగే వాళ్ళు అసలు ఏం అడుగుతున్నారు, వాళ్ళు అడుగుతున్నాయి మనం ఏం పరిష్కారం చేయాలనేది ఈ అంశాలు చర్చించాలి. ఈ అంశాలు కూడా ప్రభుత్వం చర్చించలేదు. అంటే సమీక్షా సమావేశం పెట్టి ఐసిడిఎస్ బలోపేతం కోసం ఆలోచించలేదు ప్రభుత్వం. అందులో కీలక పాత్ర పోషిస్తున్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ వారి యొక్క బతుకు తెరువు కోసం, వాళ్ళు పడుతున్న ఇబ్బందుల కోసం చర్చించలేదు. ఇవేవి చర్చించకుండా, ఇవి చర్చిస్తే ఐసిడిఎస్ బలోపేతమవుతుంది, అంగన్వాడీ ఉద్యోగులు సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఇవేవీ లేకుండా ఎంత దుర్మార్గంగా అంటే నిరంతరం పేద ప్రజల కోసం పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్ని, హెల్పర్స్ని అసలు వాళ్ళ శ్రమను గుర్తించకుండా, వాళ్ళు చేస్తున్న పనిని గుర్తించకుండా, ఏవి పరిష్కారం చేయకుండా, ఏ గుర్తింపు లేకుండా, పైగా పోషకాహారం దుర్వినియోగం చేసే వాళ్ళలాగా ఇప్పుడు సీసీ కెమెరాలు, బయోమెట్రిక్ ఎందుకు పెడుతుంది ప్రభుత్వం అంటే పోషకాహారం దుర్వినియోగం కాకుండా జాగ్రత్తలు తీసుకోవడం కోసం. అంటే అంగన్వాడీ టీచరు, హెల్పరు మొత్తం పోషకాహారం దుర్వినియోగం చేస్తుంది అనేది ఒక ముద్ర వేయడం కోసమే నిన్న సమీక్ష సమావేశం పెట్టినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని ఈ నిర్ణయాన్ని, అంటే ఈ నిర్ణయం ఎవరో చేసింది కాదు, స్వయంగా తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఈ సమావేశంలో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. పాల్గొని ముఖ్యమంత్రి గారే నిర్ణయం చేశారు, అధికారులకు ఆదేశించారు. మరి ఇంతకు మించిన దుర్మార్గం మరొకటి ఉండదు. అందుకని ఈ నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలి, వెనక్కి తీసుకోవాలి.
దీంతో పాటు icdsకు బడ్జెట్ పెంచి బలోపేతం చేయాలి. అట్లాగే అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా చేయకపోతే మా పోరాటం మరింత ఉధృతంగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనేసి కూడా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ముందుగా నిన్న సమావేశం జరిగింది. ఈరోజు సీసీ కెమెరాలు, బయోమెట్రిక్ గురించి ప్రభుత్వం మాట్లాడుతుంది. ప్రభుత్వం ముందు మాట్లాడాల్సింది అవి కావు, చాలా సమస్యలు ఉన్నాయనేసి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. అసలు తెలంగాణ రాష్ట్రంలో 60% పక్కా భవనాలు లేవు. అసలు 90% అంగన్వాడీ కేంద్రాల్లో అసలు బాత్రూములు లేవు, వాష్రూమ్ వెళ్ళడానికి బాత్రూములు లేవు. అట్లాగే కరెంటు లేదు, ఫ్యాన్లు లేవు, కంపౌండ్ వాళ్ళు లేవు, అసలు ఎలాంటి సౌకర్యాలు లేవు అంగన్వాడీ కేంద్రాలలో. అట్లాగే అసలు డబుల్ సిలిండర్ లేదు వంట చేయడానికి, సరైన ఎన్ని అవసరమో అన్ని వంట పాత్రలు లేవు. కుక్కర్ వేలి అంగన్వాడీ టీచరు, హెల్పర్ చనిపోయిన ఘటనలు కూడా ఈ కాలంలో చాలా వచ్చినాయి. అంటే కనీసం బీరువా లేదు రిజిస్టర్లు పెట్టుకోవడానికి, బీరువా ఉండదు, ఒక బెంచ్ ఉండదు, కుర్చీలు ఉండవు, టీచరు హెల్పరు కూర్చోవడానికి, చిన్నపిల్లలు కూర్చోవడానికి ప్రీ స్కూల్ వాళ్ళ కుర్చీలు ఉండవు, గర్భిణీ బాలింతలు కూర్చోవడానికి కుర్చీలు ఉండవు. అసలు పాలు, ఈరోజు పాలు సప్లై చేస్తుంది ప్రభుత్వం. అట్లాగే రోజు కూరగాయలు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు వంట చేసి పెట్టాలి. కూరగాయలు, పాలు భద్రపరచుకోవడానికి ఫ్రిడ్జ్ లేదు. ఈరోజు ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఏ సౌకర్యం కూడా లేకుండా ఈరోజు అంగన్వాడీ కేంద్రాలు అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితి ఉంది. ముందు ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాలు బాగా పనిచేయాలంటే ముందు నువ్వు ఇవి కల్పించాలి. సీసీ కెమెరా పెడితే వచ్చేదేముంది? నువ్వు ముందు బిల్డింగ్ కట్టి కరెంటు నువ్వు సప్లై పెట్టించు, మీటర్ పెట్టించు, అట్లాగే కంపౌండ్ వాల్ పెట్టి, గేటు పెట్టి అన్ని సౌకర్యాలు కల్పించు. అన్ని సౌకర్యాలు కల్పిస్తే ఐసిడిఎస్ అంగన్వాడీ సెంటర్ ఇంకా బాగా రన్ అయ్యే అవకాశం ఉంది. ఈ సౌకర్యాలు ఏమీ లేవు, కనీసం సబ్బులు లేవు, బిందెలు లేవు, బకెట్లు లేవు, చీపులు లేవు, ఏవి కూడా ఈరోజు ప్రభుత్వం ఇస్తున్న పరిస్థితి లేదు. ఈరోజు అంగన్వాడీ సెంటర్లు ఎక్కువ సెంటర్లు రెంట్కున్నాయి. కనీసం సెంటర్ అద్దెలు కూడా ఈరోజు ప్రభుత్వం సంవత్సరాల తరబడి సెంటర్ అద్దెలు పెండింగ్లో పెడుతున్న పరిస్థితి ఉంది. 10 సంవత్సరాలు అయింది ఆరోగ్యలక్ష్మి బిల్లులు పెంచి, అంటే మెనూ ఛార్జీలు పెంచి 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల కింద రేట్లు ఇస్తుంది. ఇప్పుడు ధరలేమో ఆకాశాన్ని అంటున్నాయి, ఆకాశాన్ని అంటున్నాయి. ఇవన్నీ ఎవరు పెట్టుకుంటున్నారంటే ఈరోజు అంగన్వాడీ టీచర్, హెల్పర్ పెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. అంటే ఇవన్నీ నువ్వు మొత్తం కూడా పక్కకు పెట్టేసి అసలు గ్యాస్ బిల్లు ఇయ్యవు, ముక్కిపోయిన కారం పొడి ఇస్తావు, ముక్కిపోయిన ఆవగింజలు ఇస్తావు, ఏ ఒక్కటి కూడా నువ్వు సరైన సౌకర్యాలు అంగన్వాడీ కేంద్రాల్లో లేవు. అసలు ఈ సౌకర్యాలు ఎట్లా కల్పించాలి, ఎంత బడ్జెట్ పెంచాలనేది నువ్వు ఆలోచించకుండా ఇవన్నీ పక్కకు పెట్టేసి ఈరోజు ఇవన్నీ ఎన్ని పరిమితులు ఉన్నా అన్నీ భరించి ఐసిడిఎస్ ముందుకు నడవాలని త్యాగం చేసి పనిచేస్తున్న అంగన్వాడీ వాళ్ళను దొంగలుగా చిత్రీకరించడం, కించపరచడం ఇది సరైంది కాదు అనేసి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు పోషకాహారం దుర్వినియోగం కోసం సీసీ కెమెరాలు అంటుంది ప్రభుత్వం. అసలు దుర్వినియోగం ఎక్కడ జరుగుతుందో ప్రభుత్వం అక్కడ సీసీ కెమెరాలు పెట్టాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. 2 నెలల నుంచి తెలంగాణ రాష్ట్రంలో బియ్యం లేవు, పప్పు లేదు 2 నెలల నుండి, 2 నెలల నుంచి నూనె లేదు, 2 నెలల నుంచి పాలు లేవు. మరి 2 నెలల నుంచి నువ్వు ఫుడ్డే సప్లై చేయనప్పుడు, పోషకాహారము అసలు నువ్వు ఇయ్యనే ఇయ్యనప్పుడు నువ్వు సీసీ కెమెరాలు పెట్టి నేను అంతా బాగా చేస్తున్నా అనేసి అర్థం వచ్చేటట్టుగా మాట్లాడితే ఇది ఒక ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఎంతవరకు సమంజసం అనేసి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు నువ్వు ఆ సీసీ కెమెరాలు బయోమెట్రిక్ అంటున్నావు, అసలు నువ్వు వచ్చే పోషకాహారం అసలు నాణ్యంగా ఉందా అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. ముక్కిపోయిన బియ్యం ఇస్తున్నారు, మొత్తం పురుగులు పురుగులు పట్టిన బియ్యం ఇస్తున్నారు. ఇక పప్పు చూస్తే మొత్తం ముక్కిపోయిన పప్పు, మురిగిపోయిన కోడిగుడ్లు ప్రభుత్వం సప్లై చేస్తుంది. కోడిగుడ్లు ఓపెన్ చేస్తే మొత్తం నల్ల రంగు మొత్తం బయటకు వస్తుంది. అసలు కోడిగుడ్డు 50 గ్రాములు ఉండాలి. 50 గ్రాముల గుడ్డును గర్భిణీకి, బాలింతకి, పిల్లలకి మేము ఇవ్వాలి. అసలు 50 గ్రాములు ఉండట్లేదు. ఆ పిట్టలు పెట్టిన గుడ్లు ఇంత చిన్న గుడ్లు ఎట్లయితే ఉంటాయో అంత చిన్న గుడ్లు ఈరోజు కాంట్రాక్టర్లు సప్లై చేస్తున్నారు. నువ్వు ఎవరి మీద చర్య తీసుకోవాలి? ఎవరికి సీసీ కెమెరాలు పెట్టాలి? నాణ్యమైన ఆహారం ఎవరు సప్లై చేస్తున్నారు? సప్లై చేసేవాని దగ్గర తప్పుంది. సప్లై చేసేవాని దగ్గర తప్పుండడమే కాదు, అలాంటి కాంట్రాక్టర్లకు ఇస్తున్న ప్రభుత్వం దగ్గర తప్పుంది. అలాంటి కాంట్రాక్టర్ల మీద నిఘా పెట్టకుండా, వాళ్ళని సరిచేయకుండా, వాళ్ళని ప్రోత్సహిస్తున్న అధికారులు ఎవరో తేల్చాల్సిన అవసరం ఉంది. అందుకని నెలల తరబడి నువ్వు ఫుడ్ ఇయ్యవు, మొత్తం ముక్కిపోయింది ఇస్తావు, నాణ్యత ఉండదు, బిల్లులు ఇవ్వవు, సౌకర్యాలు ఇవ్వవు. ఈరోజు మొత్తం అస్తవ్యస్తంగా అంగన్వాడీ సెంటర్ను పెట్టి ఏ సౌకర్యాలు ఇవ్వకుండా, ఏ బిల్లులు ఇవ్వకుండా ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఈరోజు నేను బాగా ఉద్ధరిస్తున్నా, నేను అంతా బాగా చేస్తున్నా, కానీ ఇక్కడ చెయ్యంది ఎవరంటే, అవినీతికి పాల్పడుతున్నది ఎవరంటే ఈరోజు అంగన్వాడీ టీచర్ హెల్పర్ అంటే ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేము. అందుకని ఈరోజు మొత్తం వైఫల్యం అంతా ఎక్కడుందంటే ప్రభుత్వం వైపు ఉంది. ప్రభుత్వం ఆ వైఫల్యాన్ని వెనక్కి తీసుకోవాలి, బడ్జెట్ పెంచాలి. ముందు అంగన్వాడీ కేంద్రాల్లో నువ్వు సౌకర్యాలు కల్పించు. నువ్వు ముందు సీసీ కెమెరా, బయోమెట్రిక్ కాదు, అసలు సెంటరే గతి లేదు అంగన్వాడీ కేంద్రాలకి, సౌకర్యాలే గతి లేవు. అందుకని ముందు నువ్వు అక్కడ సౌకర్యాలు కల్పించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే 48 సంవత్సరాల నుండి ఐసిడిఎస్ 1975 అక్టోబర్ 2వ తేదీన ఐసిడిఎస్ ఏర్పాటయింది.
మరి 48 సంవత్సరాలు అవుతుంది. 48 సంవత్సరాల నుండి మేము పనిచేస్తున్నాం, టీచర్లం చేస్తున్నాం, హెల్పర్లం చేస్తున్నాం. 48 ఏళ్ళు పనిచేస్తున్న మాకు ఇప్పటి వరకు పర్మనెంట్ లేదు, కనీస వేతనం లేదు, పెన్షన్ లేదు, ఈఎస్ఐ లేదు, ఉద్యోగ భద్రత లేదు. ఊసిపోయే ముక్కులాగా వాడు వీడు అందరూ బెదిరించేగాళ్ళే ఉన్నారు. ఈరోజు మాకు ఇలాంటి దుర్భరమైన పరిస్థితులలో మేము టీచర్లం హెల్పర్లం బతుకుతున్నాం. మరి 48 ఏళ్ళైనా మాకు ఏ సౌకర్యాలు ఎందుకు కల్పించలేదు ప్రభుత్వం? కల్పించకుండా ఈరోజు ఎంతకాలం మమ్మల్ని మోసం చేస్తారనేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈ ఎన్నికల కంటే ముందు, కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు 24 రోజులు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు తెలంగాణ రాష్ట్రంలో 24 రోజులు నిరవధిక సమ్మె చేశాం. పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇవ్వాలని ఇంకా అనేక డిమాండ్స్ కూడా పెట్టాం. ఆ సమ్మె సందర్భంగా గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడున్న మంత్రులు చర్చలు జరిపారు. చర్చలు జరిపి కొన్ని నిర్దిష్టంగా హామీలు ఇచ్చారు. అట్లాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తన మేనిఫెస్టోలో నేను అంగన్వాడీ ఉద్యోగులకు 18,000 జీతం ఇస్తానని చెప్పింది. అట్లాగే పీఎఫ్ చట్టాన్ని వర్తింపజేస్తానని చెప్పింది. అంటే బీఆర్ఎస్ అప్పుడున్న ప్రభుత్వం ఇచ్చిన హామీలు, అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ఈ రెండింటిని కూడా అమలు చేయాలని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మంత్రిని కలిశాం, కమిషనర్ని కలిశాం, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిశాం, చాలామంది కమిషనర్లు మారారు, వాళ్ళని కలిశాం. చెప్పులు అరిగిపోయేటట్టు తిరిగితే ఇప్పటి వరకు ఒక్క సమస్య కూడా ఈ ప్రభుత్వం అసలు పట్టించుకోవట్లేదు, పరిష్కారం చేయట్లేదు. ఎంత దుర్మార్గంగా ఉంది ఈ ప్రభుత్వం అంటే, సమ్మెకాలం వేతనాలు కూడా మేము ఇస్తామనేసి గత ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో సమ్మెకాలం వేతనం కూడా ఒకటి. కనీసం 24 రోజుల జీతం ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవా అనేసి మేము ఈరోజు అడుగుతున్నాం. నీకు సీసీ కెమెరాలు పెట్టడానికి ఏమో డబ్బులు ఉంటాయి, బయోమెట్రిక్ పెట్టడానికి డబ్బులు ఉంటాయి, కానీ అంగన్వాడీ కేంద్రం కట్టియడానికి డబ్బులు ఉండవు, అందులో సౌకర్యాలు కల్పించడానికి డబ్బులు ఉండవు, అట్లాగే నాణ్యమైన ఆహారం ఇవ్వడానికి డబ్బులు ఉండవు, అంగన్వాడీ వాళ్ళకి 24 రోజుల సమ్మెకాలం వేతనాలు ఇవ్వడానికి నీ దగ్గర డబ్బులు ఉండవు, అట్లాగే గతంలో ఇచ్చిన హామీలు దాన్ని అమలు చేయడానికి నీ దగ్గర డబ్బులు ఉండవు. అంటే పేద ప్రజలకు ఉపయోగపడే సందర్భంలో నీకు డబ్బులు ఉండవు, అంగన్వాడీ ఉద్యోగులకు ఉపయోగపడేదానికి నీ దగ్గర డబ్బులు ఉండవు. కానీ రాసి రంపాన పెట్టి ఈరోజు మొత్తం ఉన్న ఐసీడీఎస్ వ్యవస్థకు భిన్నంగా ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులను ఇబ్బంది పెట్టే పని చేయడానికి మాత్రం ఈరోజు ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్తుంది. అందుకని ప్రభుత్వం పెట్టాల్సింది ఏంటంటే సీసీ కెమెరాల మీద, బయోమెట్రిక్ మీద కాదు, దానికి ఖర్చు పెడితే ఈరోజు ఎవరికి ఏమి ఉపయోగం ఉండదు. అందుకని ఖర్చు పెట్టాల్సింది అంగన్వాడీ కేంద్రాల కోసం, అందులో సౌకర్యాలు కల్పించడం కోసం పెట్టాలి, నాణ్యమైన ఆహారం కోసం పెట్టాలి, అట్లాగే అంగన్వాడీ ఉద్యోగుల సౌకర్యాల కోసం పెట్టాలి అనేసి ఈరోజు తెలియజేస్తున్నాం. 24 రోజుల సమ్మె వేతనం లేదు ఇప్పటిదాకా. ఈరోజు ప్రభుత్వం ఏమో నేను అన్ని హామీలు అమలు చేస్తున్నా, అవి చేస్తున్నా, ఇవి చేస్తున్నా, పూటకో మాట, పూటకో స్టేట్మెంటు ప్రభుత్వాలు, మంత్రులు ఇస్తున్నారు. మరి 24 రోజుల సమ్మె వేతనం కూడా ఇయ్యలేని ప్రభుత్వం ఇంకా మిగిలిన సమస్యలు ఏం పరిష్కారం చేస్తుందా చేయదా అనే ఆందోళనలో ఈరోజు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ రాష్ట్రంలో ఉన్నారు. ఎన్నికల కంటే ముందేమో మేము సమ్మె చేశాం, 24 రోజులు సమ్మె సందర్భంగా టెంట్ల కిందకి వచ్చారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారితో సహా టెంట్ కిందకి వచ్చారు మేము సమ్మె చేస్తుంటే. ఇప్పుడున్న మంత్రి సీతక్క గారితో సహా మా టెంట్ కిందకి వచ్చారు. ఆ రోజు మేము బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమ్మె చేస్తుంటే వీళ్ళందరూ వచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తిట్టి, మేము అధికారంలోకి వస్తే వాళ్ళకంటే మంచిగా చేస్తాం, మేము మొత్తం ఉద్ధరిస్తాం, ICDSను, అంగన్వాడీ ఉద్యోగులకు అన్ని పరిష్కారం చేస్తామని చెప్పి ఈరోజు చేస్తున్నది ఏంటిది అనేసి ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా అడుగుతున్నారు. అసలు ఏం ఆశించాం కాంగ్రెస్ వస్తే? బీఆర్ఎస్ ఓడిపోవాలని అంగన్వాడీ ఉద్యోగులు కోరుకున్నారు. ఎందుకంటే ఆ ప్రభుత్వం పరిష్కారం చేయలేదు. వీళ్ళు టెంట్ల కిందకి వచ్చి మేము పరిష్కారం చేస్తామంటే నిజంగా పరిష్కారం చేస్తారని నమ్మి ఓట్లేస్తే, నమ్మి ఓట్లేసిన పాపానికి ఈరోజు దొంగలుగా చిత్రీకరించడం ఎంతవరకు న్యాయం ఈ ప్రభుత్వానికి అనేసి నిన్న నుండి స్టేట్మెంట్ వచ్చినప్పటి నుండి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు మనోవేదనకు గురై ఈరోజు మేము ఇంత దొంగలమ్మా, ఇంత దొంగలుగా చిత్రీకరిస్తున్నారు. సీసీ కెమెరా అంటే ఎవరికి పెడతారు? దొంగలకు పెడతారు. బయోమెట్రిక్ అంటే ఎవరికి పెడతారు? దొంగలకు పెడతారు. మేము ఇంత దొంగ బతుకు బతుకుతున్నామా అనేసి ఏడుస్తున్న పరిస్థితి ఉంది నిన్న నుండి. అంటే ఈ స్థాయికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. నువ్వు సమ్మెకాలం జీతం ఇయ్యవు. అసలు ఈరోజు మార్చి 3వ తేదీ, నిన్న, పోయిన నెల ఫిబ్రవరి నెల జీతం ఇప్పటిదాకా లేదు. అంతకుముందు డిసెంబర్, జనవరి 2 నెలల వేతనాలు మొన్ననే వేశారు. అంటే నువ్వు 2 నెలలైనా జీతం ఇయ్యవు, 3 నెలలైనా జీతం ఇయ్యవు, ప్రతి నెల జీతం ఇయ్యవు, సమ్మెకాలం జీతం ఇయ్యవు. అసలు 2017 నుంచి టీఏడిఏలు లేవు, ఇన్ఛార్జ్ అలవెన్సులు లేవు, ఇంక్రిమెంట్ లేదు, ఏ సౌకర్యాలు మాకు ఇవ్వట్లేదు. ఏ సౌకర్యాలు లేకుండా ఈరోజు ఊరంతా దింపుతున్నావు, బయోమెట్రిక్ అంటున్నావు నువ్వు. అసలు బయోమెట్రిక్ అంగన్వాడీ ఉద్యోగులకు సాధ్యమవుతుందా? బిఎల్ఓ డ్యూటీ అంటే ఎంఆర్ఓలు, అధికారులు ఫోన్ల మీద ఫోన్లు చేస్తే ఎప్పుడు ఎక్కడ అంగన్వాడీ టీచర్ ఎప్పుడు ఎక్కడ ఉంటుందో తెలియని పరిస్థితి. బిఎల్ఓకు పరుగులెత్తాలి. అట్లాగే ప్రజాపాలన పెట్టినావు నువ్వు, మొత్తం దరఖాస్తులన్నీ స్వీకరించాలని చెప్పినావు, దరఖాస్తులు స్వీకరించే దాంట్లో అంగన్వాడీ టీచరు పనిచేయాలని చెప్పినావు. మరి ప్రజాపాలనలో ఉంటే బయోమెట్రిక్ లాంటిది ఎట్లా సాధ్యమవుతుంది అంగన్వాడీ టీచర్కి? మొన్న సిలిండర్ సర్వే చేయాలనేది అంగన్వాడీ టీచర్కి పెట్టావు. అట్లాగే కరెంటుకు సంబంధించింది పెట్టావు. అంటే ప్రతి ఒక్క సర్వే వచ్చినా, ప్రతి ఒక్క పని వచ్చినా, ప్రతి ఒక్క కొత్త పథకం వచ్చినా ఈరోజు ఎవరు గుర్తుకొస్తారంటే పుక్కటిగా చేసేటోళ్ళు ఉన్నారు కాబట్టి అంగన్వాడీ టీచర్ గుర్తుకొస్తుంది, అంగన్వాడీ హెల్పర్ గుర్తుకొస్తుంది. అంటే ఊరంతా మమ్మల్ని ఏమో తిప్పుతావు. మళ్ళీ రెండో వైపు ఏం చెప్తామంటే బయోమెట్రిక్ పెడుతున్నా నువ్వు ఆడు ఉండాలంటే నువ్వు అక్కడ మమ్మల్ని ఉండనిస్తలేవు, ఊరంతా తిప్పుకుంటూ మళ్ళీ ఇక్కడ ఉండాలి, ఉండకపోతే చర్యలు తీసుకుంటామంటే అసలు ఏం పద్ధతి ప్రభుత్వాన్ని ఏం ఆలోచిస్తుంది అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. అందుకని బయోమెట్రిక్ అనేది అంగన్వాడీ ఉద్యోగులకు సాధ్యం కాదు, అది అసంభవం. అందుకని దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. సీసీ కెమెరా కూడా అసలు పెట్టొద్దు, మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ముందు నువ్వు చేయాల్సిన పని చేయి. ఐసిడిఎస్ ఎట్లా బతకాలి, అది ఎట్లా నడవాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలంటే దానికి పైసలు కావాలి, బడ్జెట్ కావాలి. బడ్జెట్ కేటాయించి అన్ని సౌకర్యాలు నువ్వు కల్పించు. అందులో పనిచేస్తున్న అంగన్వాడీ టీచరు, హెల్పరు బతకాలంటే జీతం ఉండాలి, కనీస వేతనం ఉండాలి, సౌకర్యాలు ఉండాలి, రిటైర్మెంట్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ కావాలంటే పైసలు కావాలి, బడ్జెట్ కావాలి. వీళ్ళ కోసం బడ్జెట్ కేటాయించు. బడ్జెట్ నువ్వు కేటాయించాల్సింది icdsకు, అంగన్వాడీ ఉద్యోగులకు ఈ రెండు సమస్యలు పరిష్కారం చేయడం కోసం కేటాయించు తప్ప పనికి మాలిన పనులన్నీ చేయడం కోసం సీసీ కెమెరా పెట్టి ఈరోజు బయోమెట్రిక్ పెట్టి ఇబ్బందులకు గురి చేస్తామంటే మేము ఊరుకోమనేసి కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు ఐసిడిఎస్ వ్యవస్థ ఇప్పుడు పుట్టలేదు, 48 ఏళ్ల కింద పుట్టింది. దీనికి పర్యవేక్షణ చేయడానికి సూపర్వైజర్లు ఉన్నారు, సిడిపిఓలు ఉన్నారు, డిడబ్ల్యూఓలు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, ఎండిఓ ఉన్నారు. ఏ అధికారైనా అంగన్వాడీ కేంద్రానికి రావచ్చు, వీళ్ళే కాదు రాజకీయ నాయకులు ఉన్నారు, ఇంత పర్యవేక్షణ ఉంది. మరి ఇదంతున్న తర్వాత సీసీ కెమెరాలు ఎందుకు? సీసీ కెమెరాలు మేము డైరెక్ట్గా చూస్తామనేసి అన్న తర్వాత సూపర్వైజర్లు ఎందుకు, సిడిపిఓ ఎందుకు, డిడబ్ల్యూఓ ఎందుకు, వ్యవస్థ ఎందుకు? అంటే ఈ వ్యవస్థను రద్దు చేయడం కోసం ఈరోజు ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అంటే సీసీ కెమెరా రూపంలో ఇక మేము డైరెక్ట్ చూస్తాం కాబట్టి ఈ వ్యవస్థ అవసరం లేదంటే వ్యవస్థ నిర్వీర్యం చేయడం తప్ప మరొకటి కాదు. అందుకనే మేము వ్యతిరేకిస్తున్నాం. రెండవది, ఈరోజు మొత్తం ఆన్లైన్లో మేము చూపెడుతున్నాం. ఎంత పర్యవేక్షణ ఉందంటే అసలు ఎవరు గర్భిణీ వస్తున్నారు, ఎవరు బాలింతలు వస్తున్నారు, ఎవరు ఫుడ్ తీసుకుపోతున్నారు, ప్రీ స్కూల్ పిల్లలు ఎవరు వస్తున్నారు, వాళ్ళ ఫోటోలు, వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ కూడా పేరుతో సహా ఫోన్ నెంబర్లతో సహా ఆన్లైన్లో మేము ఎంట్రీ చేస్తున్నాం. పోషన్ ట్రాకర్ యాప్ ఉంది, ఎన్హెచ్టిఎస్ యాప్ ఉంది, జీపీఎస్ యాప్ అంటున్నారు, రకరకాల యాప్లు. ములుగు జిల్లాలో ములుగు వెలుగు అనే యాప్ ఉంది, ఇంకా రకరకాల జిల్లాల్లో అంటే భూతద్దమ్ము పెట్టి చూస్తున్నారు ఈరోజు ప్రభుత్వం అంగన్వాడీ టీచర్ని, హెల్పర్ని, అంగన్వాడీ సెంటర్ని. ఎంత నిర్వహణ మీద నిర్వహణ ఎట్లా జరుగుతుంది అనేది ఎట్లా తెలియజేస్తున్నామంటే నిమిష నిమిషానికి ఆ యాప్లలో మేము ఫోటోలు పెడుతున్నాం. ఇంక ఇంతకు మించిన నిర్వహణ, ఈ నిర్వహణ మీకు సరిపోదా అని మేము అడుగుతున్నాం. మేము సిన్సియర్గా పనిచేస్తున్నాం. నిర్వహణ ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉంది, చేయాల్సిన దానికంటే ఎక్కువ చేస్తున్నాం. పర్యవేక్షణ ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉంది, ఇంతకు మించిన పర్యవేక్షణ అవసరం లేదు. నువ్వు చేయాల్సిన పర్యవేక్షణ, చేయాల్సిన పని వేరే పని ఉంది, నువ్వు ఆ పని చేయకుండా ఇది చేయడం సరైంది కాదనేసి మేము తెలియజేస్తున్నాం. అందుకని అసలు ఈ యాప్లే మాకొద్దు, ఈ యాప్లన్నీ రద్దు చేయండి, ఒకటి చేయండి అనేసి సమ్మె సందర్భంగా మేము సాధించుకుంటే, ఇవన్నీ సమ్మె సందర్భంగా పరిష్కారం చేయాల్సినవన్నీ పరిష్కారం చేయకుండా ఈరోజు అసలు అంగన్వాడీ ఉద్యోగులు, టీచర్లు, హెల్పర్లు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం పరిష్కారం కావాలని కోరుకున్నారో, ఏం పరిష్కారం అయితే బాగుంటుందని ఆశిస్తున్నారో, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తుందని ఆశించారో, ఏం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారో అవన్నీ చేయకుండా ఈరోజు మొత్తం అంగన్వాడీ టీచర్కు, హెల్పర్కే మొత్తం ఎసరు పెట్టి దొంగల్ని చేసి మొత్తము అసలు సంతృప్తిగా పనిచేసే పరిస్థితి లేకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్న చర్యలు ఉన్నాయి. అందుకని వీటిని మేము ఖండిస్తున్నాం. ఖండించడమే కాదు, నిన్న జరిగిన మార్చి 2వ తేదీన ఐసిడిఎస్ శాఖ సమావేశంలో జరిగిన నిర్ణయం, అంటే అంగన్వాడీ కేంద్రాల్లో సీసీ కెమెరాలు బయోమెట్రిక్ పెట్టాలనే నిర్ణయం ఏదైతే జరిగిందో దాన్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి. అట్లాగే icdsకు బడ్జెట్ పెంచాలి, బలోపేతం చేయాలి, సౌకర్యాలు కల్పించాలి. ఐసిడిఎస్ బాగా ముందుకు పోయే విధంగా ప్రభుత్వం బడ్జెట్ పెంచి ఆ విధంగా చర్యలు తీసుకోవాలి. అట్లాగే అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్న అంగన్వాడీ టీచరు, హెల్పరు జీతాలు పెంచాలి, కనీస వేతనం ఇవ్వాలి, ఇతర సౌకర్యాలు కల్పించాలి. వీళ్ళ సమస్యలన్నీ పరిష్కరించి వీళ్ళు సంతృప్తిగా పనిచేసే విధంగా చెయ్యాలి. ఈ విధంగా ప్రభుత్వం విధానం మార్చుకోకపోతే మేము ఇంతటితోటే ఆగం. ఇప్పుడు పత్రికా ప్రకటనలు ఇచ్చాం, అట్లాగే రాష్ట్ర కమిటీ కూడా ఉంటుంది, రాష్ట్ర కమిటీలో కూడా చర్చిస్తాం. ఈ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే మా పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఉధృతంగా చేయడం కోసం కూడా మేము ఇప్పటికే రాష్ట్ర కమిటీలో చర్చించబోతున్నాం. అందుకని ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించాలి, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం కోసం ఆలోచించాలి, వెనక్కి తీసుకోవాలనేసి డిమాండ్ చేస్తున్నాం.